సమాధానం చెప్పలేక సతమతమవుతున్న లింగంపేట మండలం ఎంపీడీఓ. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ కార్డు దరఖాస్తుల ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతున్నా కానీ కొన్ని కొన్ని చోట్ల అధికారుల అలసత్వం వలన రసబసగా మారుతుంది. లింగంపేట మండలంలో దరఖాస్తు ప్రక్రియలో భాగంగా ప్రజలు అధికారులను దరఖాస్తులు తీసుకున్న తర్వాత వాటికి సంబంధించినటువంటి రసీదులు ఇవ్వాలి అని కోరడం జరిగింది.
ఈరోజు జీపీ మేడం ఇక్కడికి వచ్చినాము ఎంపీడీ ఆఫీస్కి, మరి మీరు లేరు గ్రామ. అవును సార్, నేను 8 గంటల వరకు ఆన్లైన్ అయిపోతుందని చెప్పారు కదా, మరి ఇక్కడికి వచ్చినాం మేము ఆల్రెడీ ఎంపీడీ ఆఫీస్ కాలేదట సార్. అసలు నీకు సైట్ ఓపెన్ కాలేదు కదా సార్ రేషన్ కార్డు అది.
స్పీకర్.
సార్ చెప్పండి.
ఇప్పుడు 100 అప్లికేషన్ 100 వెళ్ళిపోతాయి. పేర్లది ఇంకా ఇవాళ నుంచి ఇంకా నమోదు స్టార్ట్ కాలేదు. ఇప్పుడు ఎన్ని అయితే అప్లికేషన్లు ఉన్నాయో అన్ని అప్లికేషన్ రేషన్ కార్డు రైతు దానికే వెళ్ళిపోతాయి.
అదే సార్, అవును సార్, నిన్న మీరు చెప్పారు కదా 8 గంటలకు ఖచ్చితంగా రండి, 8 గంటలకు నేను ఆఫీస్లో ఉంటా, మీరు వచ్చి ఎంపీడీ ఆఫీస్కి రండి అని అన్నారు కదా.
8 గంటల లోపలే వెళ్ళిపోయినాయి నిన్న డాటా.
అవును, ఇప్పుడు ఆన్లైన్ లేదు కదా సార్, నీకు రేషన్ కార్డు ఆన్లైన్ చూపిస్తలేదు కదా, సైట్ ఓపెన్ అయితే సైట్ ఓపెన్ కాలేదు కదా ఆన్లైన్ది. మీరు ఎన్ని గంటల వరకు చేస్తామని చెప్పారు, మేము ఇక్కడ ఉన్నాం, మరి ఎట్లా మరి?
మేము ఆఫీస్లో ఉన్నామండి.
మేము ఆల్రెడీ ఎంపీడీ ఆఫీస్లో ఉన్నాం సార్, చేయించమని చెప్పండి మరి.
ప్రజాపాలన ఎన్ని ఆన్లైన్ అయినా అడుగు.
సార్ మేము ఎంపీడీ ఆఫీస్లో ఉన్నాం సార్, ఇక్కడ ఉన్నాం.
నేను వచ్చిన తర్వాత చేస్తాను, సరేనా?
ఇయ్యాలా సార్? మాట్లాడండి అంటున్నా.
అటు బయటకు రావడం చెప్పండి మరి, తొందర చెప్పండి.
ఏం లేదు, నిన్న ఎంపీడీఓ గారు చెప్పారు 8 గంటల వరకు ఆన్లైన్ చేస్తామని చెప్పారు రేషన్ కార్డుది, మరి ఇప్పటిదాకా చేయలేరు. మరి మేము ఆల్రెడీ ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చినాం, మరి ఇంకా సైట్ ఓపెన్ కాలేదంట, మరి ఎట్లా ప్రాసెస్ ఇది?
మరి ఎంపీడీఓ గారు వేరే ఊర్లో ఉన్నారా? నేను ఇంట్లో ఉన్నా.
అవును సార్, నేను ఎంపీడీఓ గారనే మాట్లాడుతున్నాను, ఎంపీడీఓ సార్తో మాట్లాడినా, మీతో మాట్లాడుతున్నాను. మరి ఏంది ఆన్లైన్ సైట్ ఓపెన్ కాలేదట, మీరేమో నిన్న 8 గంటల వరకు ఆన్లైన్ అవుతుందని చెప్పారు, మరి ఎట్లా?
ఎవరు చెప్పారు?
ఎంపీడీఓ దరఖాస్తులు ఏమైనా అని చెప్పేసి అందరం అడిగినాం. ఇవి కూడా ఖచ్చితంగా 8 గంటల వరకు ఆన్లైన్ అయితే, లేకపోతే నన్ను కాలర్ పట్టుకుని అడగండి ఖచ్చితంగా అని చెప్పిండు అన్నట్టు.
ఓకే ఓకే,
మరి 8 గంటల వరకు ఆన్లైన్, ఇప్పుడు సైట్ ఓపెన్ లేదు రేషన్ కార్డు అది, మరి ఓపెన్ అవుతుందని చెప్పిండు, మరి ఎట్లా ప్రాసెస్ ఇది?
నేను కనుక్కుంటా మరి, నాకు తెలియదు, నువ్వు చెప్పేదాకా తెలియదు నాకు.
అవును సార్, ఇప్పుడు ప్రజల్ని అట్లా ఆగం చేసుడే కదా దీని విషయంలో.
లేదు, నేను కనుక్కుంటా, కనుక్కొని చెప్తాను.
సార్ కనుక్కోండి సార్.
సంబంధించి ఉంది కదా, మరి రేషన్ కార్డు దరఖాస్తు తీసుకున్నప్పుడు మీ ఎంపీడీ ఆఫీస్ నుంచి ఒక నంబర్ ఇష్యూ చేసి ఇచ్చారు కదా క్యాండిడేట్ కి, అవి ఎన్ని కొట్టిర్రు మీరు? అది కావాలి.
మరి చాలా నేను తీసుకొచ్చిన దరఖాస్తులు ఎక్కడ ఉన్నాయి సార్? ఇప్పుడు ఏమన్నా కొన్ని అన్న అందులో ఇప్పుడు రేషన్ కార్డు రేషన్ కార్డు కాకుండా ఇంకా మిగతా ఏమన్నా చేసినవి ఉన్నాయా మీ దగ్గర?
దగ్గర దగ్గర ఒక 1 year అవుతుంది మీకు అందరు పబ్లిక్ కూడా ఇచ్చి.
నిన్న అప్లికేషన్ ఇచ్చిన.
నిన్న అప్లికేషన్ ఇచ్చినాం, నిన్న ఆన్లైన్ కొట్టిన ఏమన్నా ఉన్నాయా? నేను 8 గంటల వరకు కొడతా అని చెప్పింది సార్. ఏమన్నా కొన్ని అన్న ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ
మీ దగ్గర ఏంటంటే ప్రజాపాలన ఓన్లీ ఆన్లైన్ లో అప్లికేషన్ చేసుకునే షో అప్ అవుతున్నాయి రేషన్ కార్డులు. ఆడిట్ కూడా మీ ప్రజాపాలనలో ఇచ్చినాయి. మీరు ఎన్ని రేషన్ కార్డులు ఇష్యూ చేసారు, ఎంతమందికి వచ్చింది, ఆ దరఖాస్తులు ఎక్కడైనా అందులో మీరు ఎన్ని కొట్టిరు, ఎన్ని కొట్టలేరు, మాకు అదొక లిస్ట్ కావాలి ఫస్ట్.
ఆ ప్రజాపాలన దరఖాస్తులు ఏమైనాయి అవి ఒకసారి చూపిస్తే బెటర్ ఉంటుంది. అట్లా ఎంపీడీఓ సార్ గారు ఏంటంటే డైరెక్ట్ చెప్పడం అనేది మేము అందరం అదే నమ్మినాం.
మీ ఎంపీడీఓ గారికి అడగకపోతే మా సిబ్బందికి అడగండి, లిస్ట్ ఇస్తారా అని చెప్పేసి అన్నారు.
ప్రజల్ని ఏమైతుందంటే అది తప్పుదారి పట్టిస్తున్నట్టు ప్రజల్ని మేము చేస్తాం, చూస్తాం, ఖచ్చితంగా ఆన్లైన్ చేపిస్తామని నిన్న కళాఖండిగా గట్టిగా చెప్పింది. నిన్న ఖచ్చితంగా 8 గంటల వరకు నేను చెప్పకపోతే గల్లా పట్టుకుని అడగండి నన్ను, ఖచ్చితంగా 8 గంటల వరకు ఆన్లైన్ అయితే అని అడిగి ప్రజలు కూడా ప్రజలు ఏంటంటే ఏమడిగినారు, ప్రజాపాలన దరఖాస్తులు ఏమైనా సైట్ ఓపెన్ కావడం అట్లా అందరు ప్రజల ముంగట అట్లా చెప్పడం తప్పు కాదా?
మీ దగ్గర సైటే లేనప్పుడు మీరు తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా ప్రజల దగ్గర.
For more updates, subscribe to our channel. Thank you so much.